నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఏదో ఒక రకాన ఏదో ఒక విధంగా ముఖ్యమంత్రిని చేసుకోవాలా అన్న ముప్పై సంవత్సరాల పాటు నేనే అధికారంలో ఉంటాను అని ఆశపడతాడు కాబట్టి, ఆశపడ్డాడు కాబట్టి నేను అదే లక్ష్యంగా పోయేటువంటి నన్ను ఈ వెంకటరెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే, గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసే అది ఒక బఫూన్ అని, ఒక డెకాయిట్ అని, ఒక అవులే అని, ఒక కక్షపూరితంగా తీసినటువంటి ఇది తప్ప వేరేది ఏమీ కాదు అని చెప్పి గతంలో అయితే అందరికీ తెలుసు, అది వేరే విషయమేం కాదు. ప్రస్తుతం ఈ రాజకీయ విశ్లేషకులు వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని అది మా పత్రికే, వేరే మా పత్రిక మా ఛానల్లోనే, వేరే ఛానల్లో ఎవరు పిలిచారు మళ్ళా మేమేదో అవినీతిగా అవినీతి సొమ్ముతో తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి పెట్టుకున్నటువంటి పేపరు పెట్టుకున్నటువంటి ఒక ఛానల్లోనే ఏం మాట్లాడుతున్నారు, అసలు దేనికి ఏ విధమైనటువంటి పదజాలం వాడవలసి వచ్చింది, ఇంకా మారరా మా పార్టీ వాళ్ళు అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాము. మీరు కూడా వినండి ఒకసారి.
సెవెంటీన్ ఏ వర్తిస్తుందా వర్తించదా అనే దానికి డైవర్ట్ చేయగలిగారు, సాగదీయగలిగారా చెప్పదలుచుకున్నారు.
అసలు విచారణ దాని మీద జరగట్లేదు. బెయిల్ దేనికి వచ్చింది? చంద్రబాబు నాయుడు గారి బెయిల్ ఇదిగోండి, స్కిల్ డెవలప్మెంట్ లో చంద్రబాబు నాయుడు గారు చాలా నిజాయితీ పడిన బెయిల్ ఇచ్చారా? ఒళ్ళంతా నాకు రోగాలు ఉన్నాయి, ఇవాళ రేపు చచ్చిపోతా.
ఆయన హెల్త్ బాగాలేదు వెంకటరెడ్డి గారు బెయిల్ ఇచ్చింది.
అదే సార్ రోగా
ఇది పదజాలం, ఇది తప్పు వెంకటరెడ్డి. నాకు ఒళ్ళంతా జబ్బులు ఉన్నాయి, నీకు లేవా జబ్బులు? నీ ఇంట్లో వాళ్ళకి ఎవరికి జబ్బులు ఉండవా? మీ బంధువుల్లో ఎవరికి జబ్బులు లేవా? డెబ్బై ఏడు పదుల వయసు, డెబ్బై సంవత్సరాలకు పైబడినటువంటి ఒక ఆయనకు అంటే నీకు మీ ఇంట్లో వాళ్ళు, మీ బంధువులు, మీకు సంబంధించిన వాళ్ళు, మన పార్టీలో ఉండే వాళ్ళందరికీ ఎవరికి జబ్బులు లేకుండానే ఉన్నారా? ప్రస్తుతం ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అనేది నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావా, లేకంటే ఏమన్నా అన్న అన్న దగ్గర ఏదన్నా మంచి మార్కులు కొట్టేయాలి ఏమన్నా నువ్వు మాట్లాడుతున్నావా? అసలు ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు మనం పెట్టినప్పుడు దాంట్లో పస ఉంటే చంద్రబాబు నాయుడు గారు బయటికి రారు కదా. అన్న మాదిరిన పదహారు నెలలు జైల్లో ఉండేవాడు కదా, అన్న మాదిరిన జైలు జీవితం గడిపేవాడు కదా. మాట్లాడు, నువ్వు నోరు అదుపులో పెట్టుకో మాట్లాడమని చెప్తా ఉన్నా నేను మా పార్టీ వాళ్ళకే.
రోగాలు వీళ్ళు అదే చెప్తున్నారు సార్. ఆయన ఏం చెప్పాడు? నేను కూర్చోలేకపోతున్నా.
ఆయన బెయిల్ ఇచ్చింది నాకు కాలు బాగలేదు, చూపు బాగలేదు, నోరు బాగలేదు, హెల్త్ బాగలేదు, చర్మం బాగలేదు, మాట బాగలేదు, మనసు బాగలేదు, చేతి బాగలేదు, అది బాగలేదు.
అదే సార్, ఒక్క నిమిషం, నేను అడ్డుగా వస్తాను. ఆయన ఏం నేను ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ పోయి మొత్తం అత్యంతగా ట్రీట్మెంట్ చేయించుకోకపోతే ఒక్కళ్ళు కనపట్లా, లేకపోతే రెండో కన్ను పోయి కనవాల అని చెప్పి నేను ఎంత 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 విచిత్రం అంటే ఒక్క కన్నుకు బాగోలేదంట, ఇంకో ట్రీట్మెంట్ చేసుకో రెండో కన్ను కూడా పోయింది, అసలు కూర్చోలేకపోతున్నాడు, నిలబడలేకపోతున్నాడు, చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ అయిపోతే చచ్చిపోతాడు రేపొద్దున అని చెప్పి వాదించారండి. వాదిస్తే పాపం గౌరవ ఆయన జడ్జి గారు తెల్లపేట మల్లికార్జున జస్టిస్ గారు ఒక మధ్యంతర బెయిల్ ఇచ్చారు. ఏది రోగాలకు సంబంధించి. కానీ రోగాలకు సంబంధించి బెయిల్ ఇచ్చినాక ఆ జ- ఏదైనా జైలు నుంచి బయటకు రాగానే పెద్ద ర్యాలీ పెట్టుకొని వచ్చాడు.
నలుగురు ఎంత పేరు చేసుకుంటే బెటర్, ఎంతైనా సరే.
ఇది వాడు ఆ, పెద్ద ర్యాలీ పెట్టుకొని.
అయ్యా వెంకటరెడ్డి, నేనేం చెప్తానంటే అన్న ఆశపడినట్లుగా అన్నను మనం ముఖ్యమంత్రిని చేద్దాం అనేటువంటి ఒక లక్ష్యంగానే ముందుకు పోదాం తప్ప వ్యక్తిగతంగా నీకేముండదు నాకేముండదో అది పక్కన పెడితే ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి ర్యాలీగా వచ్చినాడు బయటకు, ఏది ఆరోగ్యం బాగలేదని చెప్పి బయటకు వచ్చినటువంటి వ్యక్తి ర్యాలీగా వచ్చినాడు, అది ఇది అంటున్నావు. ర్యాలీగా స్వచ్ఛందంగా రాష్ట్ర ప్రజలు మన జగనన్న పాలన చూసి విసిగిపోయి మాకు ఈ యొక్క పులివెందుల రాజ్యాంగం మాకు వద్దు, రాజారెడ్డి రాజ్యాంగం మాకు వద్దు, చంద్రబాబు నాయుడు గారు మీలాంటి వాళ్ళనే అక్రమంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారు. మీరు మీకే ఆ విధంగా జరిగిందంటే రాష్ట్రంలో ఉండేటువంటి కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ముఖ్యంగా, అదేవిధంగా రాష్ట్ర ప్రజానికానికి, ఎవరైతే న్యూట్రల్ గా ఉండేటువంటి ప్రజానికానికి ఏ విధంగా అన్యాయం జరుగుంటుందో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి చంద్రబాబు గారు అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా మహిళలు అడుగడుగున ఆయనకు ప్రజా అంతా కూడా ప్రజలందరూ కూడా ఆయనకు నీరాజనీయం పలికినారు. ప్రజలు మనం జైల్లో ఉంటే మనం జైల్లో నుంచి విడుదలై బయటకు వస్తే ఏ ఒక్కడు వచ్చినాడు వెంకటరెడ్డి? ఆ రోజు నువ్వు ఏడ కొనుక్కొని నిద్రపోతా ఉన్నావు, ఆ రోజు నువ్వు అన్నకు మద్దతుగా పోయి నిలబడుకోవచ్చు కదా, అదే రోజు నువ్వు అన్న దగ్గరికి పోవచ్చు కదా, అన్న బయటకు వచ్చిన రోజు నువ్వు ఎందుకు పోలేకపోయినావు? ప్రజలు మనం చేసినటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన పాలన, మన జగనన్న పాలన చూసి ఏ విధంగా ప్రజలు విసిగిపోయినారు అనేది ఒకటి ఆలోచించేయి ఫస్ట్. ఈ రోజు నువ్వు ప్యానల్లో కూర్చొని మాట్లాడుతా ఉన్నావు, ఆ పదజాలం మాట్లాడటం, అక్కడ ఉండేటువంటి ఆ ఈశ్వరగాడు పండక్కి ఏమన్నా ఇంటికి పోయినాడో ఏమో తెలియదు, ఆమె ఎవరో ఒక హాయి ఉండాది, నువ్వు మాట్లాడుతా ఉంటే నవ్వుకుంటా ఉండాది, ఆమె ఎందుకులే ఆమె చూపించడం అని చెప్పి నేను చూపిలా. దేనికి ఏం వస్తుంది ఈ విధంగా మాట్లాడితే? మనకు లాసు తప్ప మనకు వచ్చేటువంటి లాభం ఏది లేదు. ఇటువంటి మాటలు మాట్లాడిన దానికే మనకు పదకొండు స్థానాలు వచ్చినాయి. మనం ఇటువంటి మాటలు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే రాబోయే రోజుల్లో మనకంగా మనం నష్టపోతాం తప్ప, మనము మన పార్టీ చాలా నష్టపోతుంది తప్ప ఎక్కడా కూడా లాభం అనేది మనకు రాదు, రాబోదు అని చెప్పి చెప్తా ఉన్నా నేను. రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు చూసినారు, ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు, ప్రతి ఒక్కరు ఎక్కడ అభివృద్ధి ఉన్నది, ఎక్కడ అవినీతి ఉన్నది.
ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగులు బాగున్నారు, ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగులు బాగలేదు, ఎక్కడ కంపెనీలు వస్తున్నాయి, ఎక్కడ కంపెనీలు రాలేదు, ఎవరు అధికారంలో ఉంటే ఉన్న కంపెనీలు కూడా తరిమేసినారు, ఎవరు అధికారంలో ఉంటే కంపెనీలు కొత్త కంపెనీలు తీసుకొని వస్తున్నారు, నిరుద్యోగులు లేకుండా రాష్ట్రాన్ని నిరుద్యోగ అభివృద్ధి, అదే ఎక్కడైతే మనం ఉద్యోగాలు కలిపి ఉద్యోగ అవకాశాలు మనం కల్పించాలని చెప్పి ఏ ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. దావోస్కు పోయితే మనం సల్లని చెప్పి ఇక్కడనే మనం సమ్మిట్లు పెట్టి రాష్ట్ర ప్రజానికానికి ఏదో జరిగిపోయిందని చెప్పి నమ్మేయాలని చెప్పేటువంటి ఒక ప్రక్రియలో చేసినటువంటి మనం ఈ ఐదు సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఈ పనులైతే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా కూడా చూశారు వెంకటరెడ్డి గారు అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. మన అన్న మీద ఉండేటువంటి కేసులు తీర్చే ఒక పది పదిహేను కేసుల దాకా ఇంత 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 ఎత్తు ఖచ్చితంగా మనకి ఇంత సైజు వరకు కూడా మన అన్న మీద ఉండేటువంటి కేసులు ఉంటాయి. వాటి గురించి కూడా మనం చర్చించుకున్నట్లుగా అయితే మనం ఈ విధమైనటువంటి పదజాలం మా మాట్లాడమని చెప్పి నా యొక్క అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ వెంకటరెడ్డి ఏదో చేయాలనుకుంటాడు కానీ అటర్ ఫ్లాప్ అవుతాడని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.